అంటే దీనికి కారణాలు ఏంటి ఉంటాయి మేడం?
అంటే దీనికి ప్రత్యేకంగా ఈ కారణం వల్ల వస్తుంది, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుంది అని చెప్పడానికి ఏం లేదు. ఇది ఒక రకంగా అన్నోన్ ఇటియాలజీ అనే చెప్పుకోవచ్చు.
ఓకే,
ఒక రకంగా మ్యాక్సిమం జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్. ఒకవేళ
అంటే ఒక రీజన్ ఏంటంటే జెనెటిక్ ఉంటుంది. ఎస్,
అంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉందని కూడా చెప్పలేము.
చెప్పలేం. ఓకే
అదంటే ఒక పేరెంట్స్కి ఉందనుకోండి, చిల్డ్రన్కి రావాలని లేదు.
ఓకే
ఇప్పుడు ఒబేసిటీ కానివ్వండి, ఇంకా వేరే వేరే కార్డియాక్ రిలేటెడ్ లేదా Cancer రిలేటెడ్ కండిషన్స్ అనుకోండి, అవి ఫ్యామిలీలో ఉంటే very much possibility is there అనేది చెప్పుకోవడానికి అవకాశం ఉంది.
okay
ఇందులో అలా లేదు, సడన్గా రావచ్చు.
ఓకే
ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా బాగా చలి ప్రదేశాల్లో ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, బాగా చల్లగాలికి ఎక్కువగా బాగా మంచు పడేటువంటి ప్రదేశాల్లో నివసించే వాళ్ళల్లో ఈ ఈ వాత వ్యాధులు అనేది ఎక్కువగా చూసేదానికి అవకాశం ఉంది.
okay
అదొకటి చెప్పుకోవచ్చు. రెండోది ఇరాటిక్ లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్లో ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకునే వాళ్ళు, ఎందుకంటే ఇది ఒక రకంగా ఆటో ఇమ్యూన్ కండిషన్ రిలేటెడ్ అని చెప్పుకుంటున్నాం కాబట్టి థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే క్రానిక్ మెడికల్ కండిషన్స్ ఉన్న వాళ్ళల్లో, లేదా ఇతర ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే
సో ఇది ఒక రకంగా ఆటో ఇమ్యూన్ అనుకున్నాం కాబట్టి ఇది బోన్స్ ఎఫెక్ట్ చేసేటువంటి కండిషన్స్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇది సోరియాసిస్, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఒకటి.
ఓకే
అదేవిధంగా ఇక ఇట్లా ఆర్థరైటిస్ కండిషన్స్ అన్నీ కూడా అంటే డీజనరేటివ్ చేంజెస్తో వచ్చేటువంటి ఆర్థరైటిస్, ఇట్లా అంటే ఏజ్ ఫ్యాక్టర్స్ పట్టుకొని కొంతకాలంలో అరుగుదలలో తయారైనటువంటి ఆర్థరైటిస్.
ఓకే
కానీ ఇందులో ఏంటంటే ఏజ్తో సంబంధం లేదు. చిన్న వయసు వాళ్ళకు కూడా సుమారు ఇరవై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళకు కూడా రుమాటిక్ ఆర్థరైటిస్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
okay
మొదట్లో కొంచెం క్రమంగా చిన్న జాయింట్స్, స్మాల్ జాయింట్స్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. క్రమం క్రమంగా అంటే స్టార్టింగ్లోనే కనుక నిర్లక్ష్యం చేసి, అంటే నొప్పులే కదా, మోకాళ్ళు నొప్పులే కదా, అది చిన్నవాళ్ళు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి అని నిర్లక్ష్యం కనుక చేయటం, జాప్యం చేయటము, ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోలేకపోవటం, ట్రీట్మెంట్ కంటిన్యూ చేయకపోవటము, ఇట్లాంటి కారణాల వల్ల దీర్ఘకాలికంగా అయిపోవటం వల్ల ఇతర ఇతర జాయింట్స్ కూడా స్ప్రెడ్ అవడం.
ఓకే
కేవలం జాయింట్స్ మాత్రమే కాదు, ఒకవేళ ట్రీట్మెంట్స్ కనుక సరిగ్గా తీసుకున్నట్లయితే ఇతర అవయవాలకి, ముఖ్యంగా గుండెకి సంబంధించి అంటే పెరికార్డియం, గుండెకి హార్ట్ చుట్టూ ఉండేటువంటి పొర పెరికార్డియం అంటే దానిపైన దాని ప్రభావం చూపించవచ్చు. అదేవిధంగా లంగ్స్ పైన కూడా దాని ప్రభావం చూపించవచ్చు. ఆ ఇన్ఫ్లమేషన్ తాలూకా లక్షణాలు కూడా కనిపించేదానికి అవకాశం ఉంది. అంతేకాదు న్యూరలాజికల్గా కూడా కొంతమందికి మరీ లాంగ్ స్టాండింగ్లో అసలు సరిగ్గా పట్టించుకోలేదు, సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు, అలాంటి తరుణంలో వాళ్ళకి Peralsysis అంటే అది ఇంకా ఎండ్ స్టేజ్లో అనుకోవచ్చు.
okay
అట్లాంటి కాంప్లికేషన్స్ ఇవన్నీ కూడా దీర్ఘ రకరకాలు, ఒకళ్ళు అందరూ ఒకే రకంగా ప్రజెంట్ అవుతారని కూడా చెప్పలేం. క్లినికల్ సిమ్టమ్స్ అనేది ఒక్కోళ్ళు ఒక్కో రకంగా ఉంటారు.
ఓకే
ఇప్పుడు Diabetes వచ్చిందనుకోండి, అందరికీ షుగర్ లక్షణాలు ఉంటాయి, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పొచ్చు.
అవును.
ఇందులో ఎలా అంటే ఇక్కడ ప్రేక్షకులు కూడా కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు కేవలం నొప్పులు మాత్రమే కాకుండా, Joint Pains అని చెప్పడం మాత్రమే కాకుండా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి ఇతర కంప్లైంట్స్ కూడా, ఏమేమి ఇబ్బందులు ఉంటున్నాయి, కాన్స్టిపేషన్ ఉంటుందా, కడుపు ఉబ్బరంగా ఉంటుందా, ఎందుకంటే ఇది ఆమవాతం అన్నాం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఆమం అంటే టాక్సిన్. మనం తీసుకున్నటువంటి ఆహారం సరిగ్గా పచనం కానట్లయితే అది ఒక రకంగా ఆమం, టాక్సిన్ మెటీరియల్గా మాట్లాడేదానికి మారేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇట్లా మారిన పదార్థాలన్నీ కూడా ఈ స్రోతస్సులు అంటాం. అంటే కణానికి కణానికి మధ్యలో ఉండేటువంటి చిన్న గ్యాపుల్లో కూడా ఈ టిష్యూ, ఈ టాక్సిన్ మెటీరియల్స్ ఏమైతే ఉంటుందో అవన్నీ కూడా ఆ టిష్యూస్లోకి వెళ్ళి చేరేదానికి అవకాశం ఉంటుంది.
హుహు. అంటే రెండు బోన్ మధ్యలో ఆహ్, హుహు.
not only bones, ఏ కణాల మధ్యలో అయినా చే చేరేదానికి అవకాశం ఉంటుంది.
ఏ కణాల మధ్యలో? ఓకే. హ్మ్.
సో అందువలన వాళ్ళకి అక్కడ ఇన్ఫ్లమేషన్ గురయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఈ టాక్సిక్ మెటీరియల్స్ రకరకాలటువంటి కెమికల్స్ రిలీజ్ చేస్తాయి కాబట్టి అవి పాయిజనస్ కంటెంట్స్ కాబట్టి అందుకని మనం డెఫినెట్గా కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి ఒకటి.
హ్మ్.
రెండోది మనం తీసుకునే ఆహారం కూడా మంచి హెల్దీ ఫుడ్ అయి ఉండాలి.
ఓకే.
మూడోది వ్యాయామం, లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నట్లయితే అప్పుడు క్రమంగా మనము ఏ ఏజ్ గ్రూప్లో ఉన్నా సరే ఇలాంటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, Joint Pains రాకుండా ఉన్న నివారించుకోవటము, ఓవరాల్గా ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసుకునేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం, మెయింటైన్ చేయటము, లైఫ్ స్టైల్ని good life style, good practices అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు అందరికి కూడా అన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా కాకుండా ఇందులో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటంటే చిన్న వయసు ఇరవై ఏళ్ళకు కూడా వచ్చేదానికి ఉంది.
ఓహ్! ఓకే.
స్మాల్ జాయింట్సే కాదు, వెయిట్ బేరింగ్ జాయింట్స్కి రావచ్చు, కేవలం జాయింట్స్ మాత్రమే కాదు వెన్నుపూసకు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హుహు.
ఒకవేళ వెన్నుపూసకు వచ్చినట్లయితే ఇది యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటారు.
ఓకే.
ఇందులో ఏంటంటే వెన్నుపూస బాగా, వెన్నుపాము బాగా స్టిఫ్గా అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సహజంగా ఇందులో జాయింట్ స్టిఫ్నెస్ ఉంటుంది కాబట్టి అది అక్కడ ఏంటంటే స్పైన్ స్ట్రైట్నింగ్ ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.